Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పారండి. రైతు బంధుపై కీలక ప్రకటన అయితే చేశారు. ఇది నిజంగా రైతులకు, రైతు బంధు కోసం చూస్తున్న రైతులకైతే బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు అనే గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకం కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ ఉన్నారండి. ఇక రైతు బంధు డబ్బులు అరకొరగానే జమ అవుతూ ఉంది. అయినా కూడా ఈ నేపథ్యంలో రైతు బంధుపై సీఎం రేవంత్ రెడ్డి గారు షాకింగ్ ప్రకటన అయితే చేశారు. రైతులందరికీ కూడా ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడే రైతు బంధు డబ్బులు వేయకుండా రైతులైతే ఇబ్బంది పడుతూ ఉంటే సీఎం గారు మళ్ళీ కూడా ఈ కామెంట్లు చేయడం పట్ల రైతులైతే ఇబ్బంది పడుతున్నారండి. ఇందులో ముఖ్యంగా మన సీఎం గారు ఏం చెప్పారు అంటే, ఎవరైతే మనకు చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తాం. ఇక మిగిలిన వారందరికీ కూడా రైతు బంధు రద్దు అవుతుంది. కేవలం ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్న వారికే రైతు బంధుని వేస్తాం. అంతేకాకుండా ఒక ఎకరం ఉన్నా కూడా ఖచ్చితంగా మనకు భూమి కనుక సాగు చేస్తేనే రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి మనకు రైతు బంధుపై షాకింగ్ ప్రకటన అయితే చేశారు. ఇక రైతు బంధు డబ్బులు అయితే జమ కావండి. ఎందుకు అంటే మనకు భూములు సాగు చేస్తేనే రైతు బంధు డబ్బులు జమ అవుతుంది. భూములు సాగు చేయడమే కాకుండా ఖచ్చితంగా రైతులందరూ కూడా మనకు ఐదు ఎకరాల్లో భూములు ఉన్న వారికే రైతు బంధు సాయాన్ని అందిస్తామని మరొకసారి స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.